డైరెక్టర్ గోపాల్ వర్మకు ప్రకాశం పోలీసుల నుండి నోటీసులు అందినట్టు తెలుస్తోంది వర్మపై ఫిర్యాదు చేశారు కొందరు ఎక్స్ లో మార్ఫింగ్ చేసిన ఫోటోలు పోస్ట్ చేశారన్న కారణంగాను అలాగే టీడీపీ నేత రామలింగం ఫిర్యాదు మేరకు రెండు రోజుల క్రితం వర్మపై కేసు నమోదు చేశారు ప్రకాశం జిల్లా మద్దిపాడులో ఆయన పైన కేసు నమోదైనట్టు తెలుస్తోంది అయితే ఒక్కొక్కటిగా గోపాల్ వర్మపై కేసులు నమోదవుతూ వస్తున్నాయి ఈ నెల పంతొమ్మిదిన ఒంగోలులో విచారణకి రావాలంటూ ఆదేశాలు జారీ చేశారు వ్యూహం సినిమా ప్రమోషన్లలో భాగంగా సోషల్ మీడియాలో అసత్యపు ప్రచారాలు అంతేకాకుండా చంద్రబాబు పవన్ లోకేష్ పైన అనుచిత వ్యాఖ్యలు చేస్తూ జరిగిన పోస్టులకి సంబంధించి ఆయనపై ఫిర్యాదులు వెల్లువెత్తిన పరిస్థితి కనిపిస్తోంది ఈ నేపథ్యంలో ఆయన్ని విచారణకి రావాల్సిందిగా ఆదేశించినట్టు తెలుస్తోంది మరింత సమాచారం మా ప్రతినిధి అందిస్తారు రామ్ గోపాల్ వర్మ పైన ప్రకాశం జిల్లా మద్దిపాడి పోలీస్ స్టేషన్ లో కేసు నమోదైంది దాదాపు మొత్తం కూడా ఏపీలో నూట డెబ్బై ఐదు కేసుల దాకా రామ్ గోపాల్ వర్మ పైన నమోదైనట్టుగా తెలుస్తుంది అయితే చెందినటువంటి పోలీసులు ఈ రోజు రామ్ గోపాల్ వర్మ ఆర్జీవీ ఎందుక రావడం ఆయనకి నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది ఈ నెల పంతొమ్మిదో తేదీన మద్దిపాడి పోలీస్ స్టేషన్ రావాల్సిందిగా వాళ్ళు ఆయనకి చెప్పడం కూడా జరిగింది నోటీసులు అందుకున్నటువంటి రామ్ గోపాల వర్మ మరి వెళ్తాడా లేదా ఇది తన లాయర్ ద్వారా ఏమన్నా సంప్రదించి మాట్లాడతాడా అనేది చూడాలి ప్రస్తుతం రాంగోపాల వర్మ పైన కేసులు పెట్టడం ఆ వెంటనే అతనికి విచారణకు రావాల్సిందిగా పోలీసులు కోరాటం చూస్తుంటే ఈ విషయం మాత్రం చాలా తీసుకున్నట్టుగా తెలుస్తుంది ఎందుకంటే గతంలో రామ్ గోపాల్ వర్మ తన సినిమాలు వ్యూహం దాంతో పాటు చాలా సినిమాలు కూడా చంద్రబాబుకి లోకేష్ పవన్ కళ్యాణ్ కి వ్యతిరేకంగా గతంలో సినిమాలు తీయడం జరిగింది అయితే అదే సందర్భంలో కొన్ని ఫోటోలు మార్పింగ్ చేస్తూ వాటిని తన ఎక్స్ లో కూడా పోస్ట్ చేయడం జరిగింది దీనికి సంబంధించి టీడీపీ నేత రామలింగ అతను పోలీసు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ప్రస్తుతం దీన్ని మొత్తం కూడా పోలీసులు దీన్ని చాలా సీరియస్ గానే తీసుకున్నట్టు జరుగుతుంది మరి వర్మ కేసు పైన మాత్రం ఇప్పటి వరకైతే స్పందించలేదు కానీ తీసుకున్నాడు మరి దీనిపైన ఇటు లాయర్ ను సంప్రదించి తను తన లీగల్ వెళ్తాడా లేకపోతే పోలీస్ స్టేషన్ అక్కడికి వెళ్ళేసి వాళ్ళకి సహకరించి తను ఏం చేశాడనేది చెప్తాడా అనేది కూడా చూడాలి ఓకే థ్యాంక్ వెంకట్